కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ, పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముందు ఒకసారి మనము జగన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే చాలా మంది మన పెద్దలు అన్నట్టు ఇది వరకు వచ్చినటువంటి ప్రభుత్వాలందరూ కూడా హామీలు ఇచ్చి వాళ్ళ హామీలను ఎగరగొట్టేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రము తను ఒక మాట చెప్పి మనమేమి ఆయనకేం బాకీ లేదు, కానీ మన బాకీలు ఆయన కట్టడానికి ఒక చిన్న మాట ఇచ్చి ఆ మాటను ఇప్పుడు చాలా సంపూర్తిగా నెరవేర్చుకుంటా ఉన్నాడు. దానికి మరొకసారి మనము మన మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. నా పేరు జయలలిత అండి, చాలా మందికి తెలుసుంటారు ఇక్కడ. నేను మరి సెవెంత్ వివోలో అధ్యక్షురాలుగా ఉంటున్నాను. వెలుగులో కూడా ఇదివరకు నాలుగు సంవత్సరాలు నేను పనిచేసినాను. మరి ఈ జగనన్న పాలన వచ్చినప్పటి నుంచి అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది మనకు అందరికీ తెలుసు. ముఖ్యంగా మన లక్ష్మీదేవమ్మ ఇది కదా సంక్షేమ పథకము, ఇంతకంటే వేరేది ఉండదా అని క్వశ్చన్ చేస్తూ వచ్చినారు. అది చాలా చక్కగా ఉంది మేడం. నిజంగా మేము మీ క్వశ్చన్కు ఆన్సర్ ఇవ్వలేము, ఎందుకంటే పర్ఫెక్ట్ గా చేసినారు కాబట్టి. అమ్మా, ఈసారి మరొకసారి మనకు జగనన్న ఇలాంటి సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరొక అవకాశం మనకి ఇచ్చినారు. మరి మంచి నిర్ణయం మనం తీసుకొని మన బా మన భావితరాలకు, మన పిల్లల పిల్లలు కూడా ఆ మన యదుభూషణ్ రెడ్డి గారు చెప్పినారు, మంచి నిర్ణయం తీసుకోకపోతే ఇరవై సంవత్సరాలు వెనక్కి పోతారు, మంచి నిర్ణయం తీసుకుంటే ముందు పది సంవత్సరాలు ముందుకు పోతారు అని. ఇంకా మనం పది సంవత్సరాలు కదా, యాభై సంవత్సరాలు ముందుకు పోవడానికి కానీ మంచి నిర్ణయం తీసుకునేసి ఆయనకే ఓటేసి ఆయన గెలిపించుకుందామని నా విజ్ఞప్తి.